హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ మన అమ్మవారిని మన ఇంటికి తీసుకెళ్ళటానికి మేమందరం అయితే ఇక్కడికి వచ్చాము. మేళ తాళాలతో ఇప్పుడు అమ్మవారిని ఇంటికైతే తీసుకెళ్ళబోతున్నాము. రండి. గంగానమ్మ గుడి నుంచి అయితే ఇప్పుడు మనం స్టార్ట్ అవుతాము. ఈ గుడిలో కూడా అమ్మవారు, ఇది గ్రామదేవత ఆలయం కదా, అందుకని ఈ గుడిలో కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారండి అమ్మవారి పూజలు దసరా నవరాత్రుల్లో అయితే. మన అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. అమ్మవారిని చూసారా ఎంత కళగా ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మవారిని మన పల్లకీలో ఎక్కించి మేళతాళాలతో అమ్మవారిని ఊరేగిస్తూ మన ఇంటికైతే తీసుకెళ్దాం రండి. అమ్మవారి కళ్ళకు ఎవరైనా దిష్టి పెడతారు కదండి, అందుకని చెప్పి ఒకసారి అమ్మవారికి బయలుదేరే ముందు దిష్టి తీస్తారన్నమాట. దిష్టి తీసి ఆ కొబ్బరికాయని కింద కొట్టి అమ్మవారి పల్లకినైతే ముందుకు నడిపిస్తారన్నమాట. ఇంకా మా అమ్మ అయితే నేను కూడా వస్తాను నేను కూడా వస్తానని చెప్పి పొద్దున్న ఐదింటికల్లా లేచిందండి. పాపం రెడీ అయ్యి అది కూడా నాతో పాటు వచ్చిందన్నమాట.
రవ దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి ముత్యాల ముగ్గులోన రతనాల రాసి పోసి రతనాల రాశి పైన పీఠమే వేసినాము, రతనాల రాశి పైన పీఠమే వేసినాము. రావ రావ రవ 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 దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. ఎర్రమాల వేసినాము, ఎర్ర బట్ట కట్టినాము, ఉదయ సంధ్య వేళలోన స్నానాలు చేసినాము, పసుపు కుంకుమతోటి పూజలెన్నో చేసినాము, పసుపు కుంకుమలతోటి పూజలెన్నో చేసినాము. రావ రావ రవ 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 దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. మల్లెపూలు తెచ్చినాము మాలలే వేసినాము, మల్లెపూలు తెచ్చినాము మాలలే వేసినాము, వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము, వేపాకులు తెచ్చినాము తోరణాలు కట్టినాము, మేళ తాళాలతోటి భజనలే చేసినాము, మేళ తాళాలతోటి భజనలే చేసినాము. రవ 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 దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, రవ దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. జై దుర్గా జై జై దుర్గా జై మాత జై జై మాత జై కాళీ జై జై కాళీ జై మాత జై జై మాత. అమ్మ రావా జగదాంబ రావా, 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 అమ్మ రావా దుర్గమ్మ రావా. జై భవానీ మాతకు జై. ఇక ఇప్పుడు అమ్మవారైతే మన ఇంటికైతే వచ్చేసారండి. ఇంకా ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు అమ్మవారికి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తారు. ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం నాడు అమ్మ మనకి బాలా త్రిపుర సుందరిగా మనకి దర్శనమిస్తారు. ఆ అలంకరణని నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అప్పటి వరకు చూస్తున్నానండి kushi sisters.